Hey guys, welcome back to our YouTube channel. ఎట్లున్నారు అందరూ? అందరూ మస్తున్నారని అనుకుంటున్నాను. అవును, మీకు ఇంతకీ guggillu అంటే తెలుసా? guggillu అంటే ఊర్లలో చాలా బాగా చేస్తారు, వివిధ రకాలుగా చేస్తారు. పెసర్లతో, అలసందలతో, కందులతో, ఆఖరికి ఇలా అనపగింజలతో కూడా guggillu చేసుకుంటారు. ఇవి రొట్టెల్లోకి అలాగే చపాతీలోకి చాలా బాగుంటాయి. బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, స్నాక్ లాగా కూడా తినొచ్చు. మనం నార్మల్గా guggillu లాగానే కాకుండా కర్రీ లాగా కూడా మనం వీటిని చేసుకోవచ్చు. బట్ గుగ్గిళ్ళుగా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవి తిన్నామంటే మన బాడీ చాలా స్ట్రాంగ్ అవుతుంది అని పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు. ఇవి ఊర్లలో అయితే చాలా బాగా దొరుకుతాయి. ఇవి రైతులు బాగా పండిస్తారు కూడా. ఇలా guggillu మాత్రమే కాదు, పచ్చిగా ఉన్నప్పుడు కూడా మనం ఉడకబెట్టుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఈ guggillu ప్రాసెస్ కూడా చాలా చాలా ఈజీ అండి. మనమైతే నైట్ కావాల్సినన్ని ఈ అనపగింజలు తీసుకొని నానబెట్టుకోవాలి. అవి బాగా నానతాయి నైట్ నానబెట్టుకుంటేనే. ఇంకా మార్నింగ్ అయితే మంచిగా కుక్కర్లో ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు మనం పెట్టేసుకొని తీసేయాలి. ఆ తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని దానిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర వేసేసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసిన తర్వాత మంచిగా నీట్గా కలిపేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసాము, అది వేగిపోయింది కదా. నెక్స్ట్ ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసినవి వేసుకొని అవి కాస్త మగ్గిన తర్వాత దాంట్లోకి పసుపు యాడ్ చేసుకోవాలి. ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని చివర్లో మనం ధనియా పొడి కూడా యాడ్ చేసుకొని అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న అనపగింజలు ఏవైతే ఉన్నాయో అవి వాటర్ అంతా తీసేసి వాటిని కూడా మనం ఆనియన్స్లోకి వేసేసుకోవాలి. ఒకసారి అయితే అంత బాగా కలుపుకొని కాసేపు అయితే దానిపై మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అలాగే ఉంచేసేయాలి. తర్వాత ప్లేట్ తీసేసి ఇప్పుడు ఒక నిమ్మకాయ అయితే పిండేసుకుంటున్నాను. నిమ్మకాయ పిండాక టేస్ట్ ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా మనం తినేసేయడమే. జొన్న రొట్టెలోకి కానీ చపాతీలోకి కానీ వీటిని తిన్నామంటే చాలా మంచి టేస్ట్, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈసారి ట్రై చేయండి. Thanks for watching.